హాయ్, హలో, అందరికీ నమస్తే, అందరికీ good morning. Welcome to my channel Angels Tarot 4444. First of all మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ లైక్ చేసి వీడియో చూడండి అబ్బా, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఇంకా మీరు వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంకా ఏంటనంటే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నది వస్తాయి, దాన్ని బట్టి మీరు రీడింగ్ తీసుకోవచ్చు. సో డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత పే చేయండి, పేమెంట్ డీటెయిల్స్ మారాయి, ఓకేనా. మన దగ్గర 100% రీడింగ్ అన్నది రిజనేట్ అవుతుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి. డైలీ మార్నింగ్ 7కి వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇంకేంటనంటే ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, single parents, marriage కోసం చూస్తున్న వాళ్ళు, second marriage, crush, one side love, lovers, job, business, career, ఎవరైనా చూడొచ్చు. సో ఎందుకంటే ఇవాళ మనం పెండులం రీడింగ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇక్కడ మీకు చూస్తేనే అర్థం అయిపోయి ఉంటుంది. ఈరోజు పెండులం రీడింగ్ చేస్తున్నాం. సో మీరు ఏ కోరికలైనా కోరుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న 3 కోరికలకి ఇక్కడ నేను ఆన్సర్స్ అన్నది తీస్తాను. సో దాన్ని బట్టి మీరు మీ కోరిక నెరవేరుతుందా లేదా అన్నది మీరు తెలుసుకోవచ్చు, ఓకేనా. సో ఈ టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది అనమాట. ఇందులో ఇప్పుడు చూడాలి అప్పుడు చూడాలి అన్న టైం ఏం ఉండదు. పెండులం రీడింగ్ చూద్దాము. మీ మనసులో ఉన్న కోరికల్ని చెప్పుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, ఎవరి గురించి అయితే కోరుకుంటున్నారో వాళ్ళని మనసులో తలుచుకోండి. మీకు పాజిటివ్గా రావాలని కోరుకోండి. మీరు అది ఏదైనా అవ్వచ్చు. జాబ్ అయితే మీ పేరే చెప్పుకొని జాబ్ కోసం అనుకోండి, బిజినెస్ అయితే మీ పేరే చెప్పుకొని బిజినెస్ అనుకోండి, ఇట్లా ఏదైనా కానీ చూడండి. ఇంకేంటనంటే ఇక్కడ మీ మనసులో అనుకున్న 3 కోరికలు నెరవేరుతాయి లేదో నేను 3 సార్లు తీస్తాను. మీరు 3 కోరికలు ఇక్కడ పెట్టచ్చు పెండులం దగ్గర. దాని తర్వాత మీకు ఏంజిల్స్ కొన్ని విషయాలు చెప్తారంట. సో చూద్దాము ఏంజిల్స్ గైడెన్స్లో మీకు ఏం చెప్తారు అన్నది చూద్దాము, ఓకేనా. రైట్, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్దాము. Gratitude universe, gratitude angels, gratitude, gratitude, gratitude. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ పాజిటివ్ రావాలని కోరుకుందాం. Bless me universe, bless me angels, bless to all.
ఓకేనా? మీకు ఒక 10 సెకండ్స్ టైం ఇస్తాను. మీ మనసులో కోరికని కోరుకోండి, రీడింగ్ ఇస్తాను. ప్లీజ్ పెండులం, మన వ్యూవర్స్ యొక్క మనసులో ఏదైతే కోరిక ఉందో సో అది నెరవేరేలా బ్లెస్ చేయండి. సో నెరవేర్చండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. ఓకేనా? మన వ్యూవర్స్ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. మన వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా? ఎనర్జీస్ చూడండి ఎంత లోగా ఉన్నాయో. మన వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. ఫాస్ట్గా ఎనర్జీస్ ఇవ్వండి, ఫాస్ట్గా ఎనర్జీస్ ఇవ్వండి. ఎస్ అండి, నెరవేరుతుంది. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో అది నెరవేరడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. సో మీ మనసులో కోరుకుంటున్న కోరిక నెరవేరుతుంది. కొంచెం టైం పట్టచ్చు, బట్ నెరవేరడం అయితే పక్కాగా నెరవేరుతుంది. ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. మీ ఫస్ట్ కోరిక ఏదైతే ఉందో సో దాన్ని సక్సెస్ఫుల్గా అవుతుంది అని అయితే ఇక్కడ చూపిస్తుంది. అందరికీ కంగ్రాట్స్ ఎవరైతే ఫస్ట్ కోరికకి విజయవంతమైందో సో వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ 10 సెకండ్స్ టైం ఇస్తాను. సో ఇంకొక కోరికనైతే మీరు కోరుకోండి. మీ సెకండ్ కోరిక ఏదైతే ఉందో సో మీరు అది కోరుకోండి. మీరు కోరుకున్న వాళ్ళ నేమ్ లేకపోతే మీ నేమ్, మీరు దేని గురించి కోరుకుంటున్నారో అది కూడా చెప్పుకోండి. ప్లీజ్ పెండులం, మన వ్యూవర్స్ ఏదైతే వాళ్ళ మనసులో కోరుకుంటున్నారో సో వాళ్ళ కోరిక నెరవేరేలా బ్లెస్ చేయండి. గ్రాటిట్యూడ్ పెండులం, ప్రతి ఒక్కరు కూడా గ్రాటిట్యూడ్ పెండులం అని కామెంట్లో రాయండి. ఓకేనా? మన వ్యూవర్స్ కోరుకుంటున్న సెకండ్ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుందా? మన వ్యూవర్స్ మనసులో ఉన్న సెకండ్ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుందా? మన వ్యూవర్స్ మనసులో సెకండ్ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుందా?
ఫాస్ట్గా ఎనర్జీస్ ఇవ్వండి. నా వేలు కూడా లాగుతుందబ్బా ఎందుకో ఈ క్వశ్చన్కి. ఈ పెండులము నా వేలు కూడా లాగుతుంది. సెకండ్ క్వశ్చన్ నెరవేరుతుంది. సో ఈ క్వశ్చన్ ఏంటంటే ఎప్పుడు నెరవేరుతుందో కూడా చూద్దాం. ఈ ఇయర్లో నెరవేరుతుందా? ఈ ఇయర్లో నెరవేరుతుందా? ఈ ఇయర్లో నెరవేరుతుందా? ఈ ఇయర్లో పాసిబుల్ ఉంది, బట్ 100% లేదు. నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా? నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా? నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా? నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా? నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందండి. మీరు ఇప్పుడు ఏదైతే సెకండ్ కోరిక కోరుకున్నారో అది నెక్స్ట్ ఇయర్లో ఛాన్స్ ఎక్కువ ఉంది. ఈ ఇయర్లో పాసిబుల్ ఉంది, బట్ 100% లేదు. మీరు ప్రయత్నం అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఇయర్లో అయితే మీకు పక్కా 100% అవుతుంది అనమాట. ఇప్పుడు థర్డ్ క్వశ్చన్. సో మీకు థర్డ్ క్వశ్చన్ ఎవరికైతే కావాలో 10 సెకండ్స్ టైం ఇస్తాను. ఈ 10 సెకండ్స్లో మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని కోరుకోండి మనసులో. సో దానికి సంబంధించిన వ్యక్తుల పేరు కానీ లేకపోతే మీదైతే మీ పేరు కానీ చెప్పుకోండి. ప్లీజ్ పెండులం, మన వ్యూవర్స్ మనసులో ఏదైతే కోరిక ఉందో సో దాన్ని నెరవేరేలా బ్లెస్ చేయండి. Gratitude pendulum. Okay, start. మన వ్యూవర్స్ మనసులో ఉన్న థర్డ్ కోరిక నెరవేరుతుందా? మన వ్యూవర్స్ మనసులో ఉన్న థర్డ్ కోరిక నెరవేరుతుందా? మన వ్యూవర్స్ మనసులో ఉన్న థర్డ్ కోరిక నెరవేరుతుందా? మన వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న థర్డ్ కోరిక నెరవేరుతుందా? ఎనర్జీస్ ఫాస్ట్గా ఇవ్వండి పెండులం. నెరవేరుతుందని చెప్తుందండి. ఎస్ అని చూపిస్తుంది. ఈ ఇయర్లోనే నెరవేరుతుందా? ఈ ఇయర్లోనే నెరవేరుతుందా? ఈ ఇయర్లో నెరవేరుతుందా? ఈ ఇయర్లో 100% నో, నెరవేరదు. పాసిబుల్ కాదు, 100% నో. ఈ ఇయర్లో నెరవేరదు. నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా? నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా? నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా? నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందా?
నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుందండి. నెక్స్ట్ ఇయర్లో నెరవేరుతుంది. నెక్స్ట్ ఇయర్లో పక్కా నెరవేరుతుంది. సో ఈ ఇయర్ అయితే 100% నో, 1% కూడా ఛాన్స్ కాదు, 100% నో. ఓకేనా? సో ఇప్పుడు మనకి ఇవాళ చాలా పాజిటివ్ వచ్చింది కదా. సో పెండులం ద్వారా మీ కోరికలు నెరవేరుతున్నందుకు అందరికీ కంగ్రాట్స్. అందరూ మాత్రం నన్ను గుర్తుంచుకోండి అబ్బా, నన్ను మర్చిపోవద్దు. ఓకేనా? కనీసం ఫలానా విషయం జరిగింది అనైనా నాకు చెప్పండి, లేకపోతే స్పీడ్ పంపించండి. ఓకేనా? మంచిగా తినేద్దాం. ఇప్పుడు మీకు ఏంజిల్స్ ఏం చెప్తారో చూద్దాం. ఏంజిల్స్ మీకు ఏం చెప్తున్నారు? కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా క్లారిటీ ఇవ్వాలి. కొంతమందికి మీ ఫస్ట్ మీరు కూడా క్లారిటీ తెచ్చుకోవాలి. మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. అలాగే ఎదుటి వ్యక్తులతో కూడా మీరు క్లారిటీగా మాట్లాడాలి. సో మీరు ఎవరైతే ఇష్టపడని వ్యక్తులు ఉంటారో, లేకపోతే మిమ్మల్ని ఇష్టపడని వ్యక్తులు ఉంటారో, వాళ్ళ దగ్గర ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో సో అలాగే మాట్లాడండి. అంతకు మించి మీరు ఎక్కువ తక్కువలు మాట్లాడకండి. ఎందుకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళ దగ్గర మనము ఏదైనా మాట్లాడవచ్చు. మనల్ని ఇష్టపడని వాళ్ళ దగ్గర మనం మాట్లాడడం అనవసరం కదా. సో ఇట్లా అన్నమాట. ఇంకేంటంటే పర్ఫెక్ట్ టైం మీకు ఏదైనా కూడా ఇప్పుడు మీరు క్లియర్గా మాట్లాడాలన్నా, క్లియర్గా చేయాలన్నా, ఏదైనా కూడా సో టైం అన్నది ఇప్పుడు మీకు మంచి టైం నడుస్తుంది. మీరు ఏదైనా చెయ్యాలి అంటే ప్రయత్నించండి. ఒకవేళ మీరు ఏదైతే పాస్ట్లో ఇది మీకు ఎందుకు అన్ని రివర్స్ అవుతున్నాయి, సో ఇది టైం బాగాలేదు, నా టైం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, సో ఇలాగే జరుగుతుంది, ఇట్లాంటివన్నీ ఎట్లయితే అనుకుంటా ఉన్నారో సో అవన్నీ బంద్ చేసేయండి. ఇప్పుడు మీ టైం స్టార్ట్ అయింది. మీరు ఈ టైంలో మీరు ఏదైతే చెయ్యాలనుకుంటా ఉన్నారో సో అది చెయ్యండి. మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి, ఎదుటి వ్యక్తుల్ని అర్థం చేసుకోండి. మీరు ఏదైనా చెప్పే విధానంలో మీ తప్పు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు సరిగ్గా క్లారిటీ ఇవ్వట్లేదు, ఎదుటి వ్యక్తులకి మీరు క్లారిటీ ఇవ్వట్లేదు. వాళ్ళకు కూడా మీరు క్లారిటీ ఇవ్వండి. ఏదైతే మనము ఎప్పుడైతే క్లారిటీగా ఒక వ్యక్తులకి సరిగ్గా చెప్పలేకపోతామో, మాట్లాడలేకపోతామో, దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అన్నది వస్తాయి. సో మీ లైఫ్లో మీ హ్యాపీనెస్కి సంబంధించి చాలా చేంజెస్ వస్తాయి, చాలా చేంజెస్ వస్తాయి. ఈ టైం నుండి మీ లైఫ్లో చేంజెస్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. మీ లైఫ్లో ఏదైతే మీరు ఇలా అనుకుంటా ఉన్నారో, సో మీరు బాధపడతా, మీరు అన్లక్కీ అనుకుంటా ఉన్నారో మీ అందరికీ కూడా మంచిగా బ్లెస్సింగ్స్ అన్నది వస్తాయి యూనివర్స్ నుండి. సో ఏంజిల్స్ ఏం చెప్తున్నారు అంటే మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, మీ ఫ్యూచర్లో చాలా చేంజెస్ వస్తాయి. మీరు ఇప్పుడు బాధపడుతున్నారు, సో దాన్ని బంద్ చేయండి, దాన్ని ఆపండి. సో మీరు ఎప్పుడైతే నమ్మకంతో ముందుకు వెళ్ళగలుగుతారో మీ టైం అంతా బాగుంటుంది. మీరు పాజిటివ్గా ఉండాలి. ఎప్పుడు కూడా ఓవర్గా నెగిటివ్ తీసుకోవడము, ఓవర్గా ఆలోచించడము, లేకపోతే కొన్ని కొన్ని విషయాలు మీకు నచ్చింది మీరు అనేసుకోవడము, ఎప్పుడు ఇంకా మైండ్లో అట్లాంటి విషయాలే ఉంచుకోవడము, అంటే నెగిటివ్ విషయాలే ఉంచుకోవడము, ఇట్లాంటివి ఆపేసేయండి. ఫస్ట్ మీ పైన మీరు నమ్మండి. మీకు ఏంజిల్స్ కూడా ఇక్కడ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఏంజిల్స్ నమ్మండి, ప్రేయర్ చేయండి. ఏంజిల్స్ మీకు ఏం చెప్తున్నారంటే నమ్మకంతో మీ ఫ్యూచర్ని మీరు నమ్మండి. సో మీ లైఫ్లో చాలా చేంజెస్ అన్నది తీసుకొస్తారంట. చాలా హ్యాపీనెస్ అన్నది మీ లైఫ్లోకి వస్తుంది. మీరు దేనికి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. బాధపడద్దండి. సో మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఫస్ట్ మీరు నమ్మకంతో ముందుకెళ్ళాలన్నమాట. మీరు ఎప్పుడైతే నమ్మకంతో ముందుకెళ్తారో అప్పుడు మీ ఫ్యూచర్ అన్నది బాగుంటుంది. మీకు రిలేషన్ పర్పస్, జాబ్ పర్పస్, ఇంకా ఇట్లాంటివన్నీ కూడా మీ లైఫ్లో చాలా హ్యాపీ చేంజెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఇది అనుకోవచ్చు, బహుశా మీకు నెక్స్ట్ ఇయర్ నుండి మీ లైఫ్లో బాగుంటుందేమో అనుకుంటా. ఈ ఇయర్ ఇంకేముంది, ఈ మంత్ నెక్స్ట్ మంతే కదా. సో నెక్స్ట్ ఇయర్లో మీ ఇది అన్నది చాలా బాగుంటుంది. మీ ఫ్యూచర్ అని చాలా బ్రైట్గా అవుతుంది. మీ అందరి లైఫ్లో కూడా ఇది జరగాలి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు రావాలని అయితే నేను కూడా కోరుకుంటున్నా. సో ఈ వీడియోలో ఏంజిల్స్ కూడా మీకు మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు మీ ఫ్యూచర్ గురించి. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వాళ్ళ వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, సో మీరు మెసేజ్ చేయొచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే ఎప్పుడు వీడియో చేసినా కూడా అది మీ దాకా వస్తాయి. డైలీ మార్నింగ్ 7కి అయితే మన ఛానల్లో వీడియో అప్లోడ్ అవుతుంది. ఎవరికైనా ఈ విషయం తెలియకపోతే మార్నింగ్ 7కి చూడండి, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏదైనా వీడియో కావాలి అంటే కామెంట్లో అడగండి, నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.